నమస్తే అండి, welcome back to new updates 9. ఈరోజు వీడియోలో ఈ నెల జరుగుతున్నటువంటి రేషన్ పంపిణీలో వచ్చినటువంటి భారీ అప్డేట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అదేవిధంగా రేషన్ కార్డు ఉన్న వారికి రెండు శుభవార్తలతో పాటు రేషన్ పంపిణీలో భారీ మార్పులు తీసుకొచ్చిందండి ఏపీ ప్రభుత్వం. రేషన్ కార్డుదారులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్త వినిపించింది. జూన్ 1వ తేదీ నుంచి రేషన్ దుకాణాల ద్వారా రేషన్ బియ్యం పంపిణీని ఏపీ ప్రభుత్వం ప్రారంభించింది. అంతకుముందు ఎండియూ వాహనాల ద్వారా రేషన్ సరుకులు పంపిణీ చేసేవారు. అయితే ఈ విధానంలో రేషన్ బియ్యం పక్కదారి పడుతుందన్న ఆరోపణల మధ్య ఏపీ ప్రభుత్వం రేషన్ షాపుల ద్వారానే రేషన్ సరుకులు పంపిణీ చేయాలని నిర్ణయించి ఆ మేరకు రేషన్ షాపులోనే రేషన్ పంపిణీ చేస్తుంది. ఆదివారం నుంచి ఈ విధానం అమల్లోకి రాగా తొలి రోజే రాష్ట్రంలోని 18 లక్షల కుటుంబాలు రేషన్ కార్డుదారులు రేషన్ సరుకులు తీసుకున్నట్లు ప్రభుత్వం తెలిపింది. మరోవైపు రేషన్ బియ్యం పంపిణీలో అక్రమాలు జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అలాగే రేషన్ కార్డుదారులకు ఉపయోగకరంగా ఉండేలా మరో నిర్ణయం తీసుకుంది. ప్రతి రేషన్ షాప్ వద్ద పూర్తి వివరాలతో సమాచార బోర్డును ఏర్పాటు చేశారు. ఈ బోర్డులో సదరు రేషన్ దుకాణానికి సంబంధించిన రేషన్ డీలర్, అధికారుల వివరాలు ఉంటాయి. అలాగే ఈ బోర్డులో ఓ క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది. రేషన్ కార్డుదారులు ఏమైనా సమస్యలు వస్తే తమ సెల్ ఫోన్ స్కాన్ చేసి ఆ అంశం మీద అధికారులకు ఫిర్యాదు చేయవచ్చు. ఇక లబ్ధిదారుల ఫిర్యాదు మీద 24 గంటల్లోనే అధికారులు స్పందిస్తారని ప్రభుత్వం చెప్తుంది. ఫిర్యాదు చేసిన 24 గంటల్లోనే ఆ సమస్యని పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటారని చెప్తున్నారు. మరోవైపు ఆదివారం రాత్రి 9 గంటల వరకు ఏపీలో రేషన్ సరుకుల పంపిణీ జరిగింది. తొలి రోజు 18.87 లక్షల కుటుంబాలు రేషన్ దుకాణాల ద్వారా నిత్యావసర సరుకులు తీసుకున్నారు. కొన్ని చోట్ల సర్వర్ సమస్యలు తలెత్తినట్లు అధికారులు తెలిపారు. మొత్తం రాష్ట్రంలోని 29,760 రేషన్ దుకాణాల ద్వారా ఉదయం 8 గంటల నుంచి రేషన్ పంపిణీ మొదలైంది. ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు, అలాగే సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు రేషన్ సరుకులు అందిస్తారు. ప్రతి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఆదివారంతో సహా రేషన్ షాపుల్లో సరుకులు పంపిణీ జరుగుతుందని ప్రభుత్వం తెలిపింది. మినీ మాల్స్గా రేషన్ షాపులు. మరోవైపు రేషన్ దుకాణాలను అభివృద్ధి చేస్తున్నట్లు ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఆదివారం పిఠాపురం నియోజకవర్గంలో రేషన్ సరుకుల పంపిణీ నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన రేషన్ షాపులను అభివృద్ధి చేస్తామని, భవిష్యత్తులో మినీ మాల్స్గా డెవలప్ చేస్తామని వెల్లడించారు. రేషన్ సరుకుల పంపిణీలో అవకతవకల అవకాశం లేకుండా రేషన్ దుకాణాల్లోనే సీసీ కెమెరాలు ఏర్పాట్లు చేస్తున్నట్లు వెల్లడించారు. అలాగే మండల్ లెవెల్ స్టాక్ పాయింట్ల వద్ద ఏఐతో పనిచేసే కెమెరా వ్యవస్థతో మాట్లాడి నిఘా ఉంచుతామన్నారు. 65 ఏళ్లు దాటిన వృద్ధులు, దివ్యాంగులు రాష్ట్రంలో 15.60 లక్షల మంది ఉన్నారని నాదెండ్ల మనోహర్ తెలిపారు. వీరికి ఇంటి వద్ద రేషన్ పంపిణీ చేస్తామన్నారు. ప్రతి నెల 5వ తేదీలోపు వీరందరికీ ఇంటి వద్దనే రేషన్ సరుకులు అందిస్తామని వివరించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రేషన్ కార్డు లబ్ధిదారులకు శుభవార్త చెప్పారు. రేషన్ వద్దనుకునే వారికి ప్రత్యక్ష నగదు బదిలీ ద్వారా ఆ మొత్తం డబ్బులను బ్యాంక్ ఖాతాలో ప్రభుత్వం జమ చేస్తుందని చెప్పారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా చెయ్యూరులో పింఛన్ పంపిణీ కార్యక్రమంలో మాట్లాడుతూ సీఎం గారు ఈ ప్రకటన చేశారు. ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పేద కుటుంబానికి రేషన్ దుకాణాల ద్వారా నిత్యావసర సరుకులు పంపిణీ చేయడమే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వ లక్ష్యమని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు.
ఈ సందర్భంగా జూన్ 1వ తేదీ నుంచి కొత్త నిబంధనలు అమల్లోకి వస్తాయని శనివారం ప్రకటించారు. ఇకపై ప్రతి నెల తొలి 15 రోజుల పాటు రేషన్ షాపుల ద్వారా నిత్యావసర సరుకులు అందిస్తున్నట్లు తెలిపారు. 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు, అదేవిధంగా సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు చౌక ధరల్లోనే దుకాణాల్లో రేషన్ పంపిణీ కొనసాగుతుందని పవన్ కళ్యాణ్ వెల్లడించారు. కూటమి సర్కార్ ప్రవేశపెట్టిన కొత్త రేషన్ పంపిణీ పద్ధతి ద్వారా రేషన్ డీలర్ల వద్ద రద్దీని తగ్గించడమే కాకుండా ప్రతి ఒక్క కుటుంబానికి కూడా రేషన్ సరుకులు అందించేలా చర్యలు తీసుకుంటున్నట్లు పవన్ కళ్యాణ్ వివరించారు. ప్రభుత్వం ప్రవేశపెడుతున్న కొత్త కొత్త పథకాల యొక్క పూర్తి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.